Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే ప్రశాంతమైన జీవితం అందరికీ గడపాలనే ఉంటుంది. ఎంత ప్రశాంతంగా ఉంటామో, ఎంత హ్యా ప్రశాంతంగా గడిపోవాలి మన జీవితం. ఏ ఒడిదుడుకులు ఉండకూడదు, ఏ కష్టాలు రాకూడదు, అన్నీ మన వడ్డించిన విస్తరైపోవాలి జీవితం అనుకుంటాం. ప్రతి ఒక్కరికి ఉంటుంది ఆ కోరిక. అవునా కాదా చెప్పండి? ఎవరికి లేదు? నాకే, నాకు కూడా ఉంది ఆ కోరిక. కానివ్వండి, కాలు తడవకుండా నదిని, కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేమండి. అంటే నా నదిలోంచి వెళ్తున్నా కాళ్ళు తడవకూడదు తడవకూడదు అంటే తడవకుండా ఉంటాయా? నీళ్ళలోంచి కదా మనం వెళ్ళేది, కాళ్ళు తడుస్తాయి. కన్నీళ్ళు రాకుండా జీవితం ఎందుకు ఉంటుందండి? ఎవ్వరి జీవితం ఉండదండి. ఏదో ఒక సమయంలో ఒక్కసారన్నా వస్తుంది, కొంతమందికి ఎక్కువసార్లు వస్తుంది, కొంత కష్టాలు సుఖాలు కష్టాలు వస్తాయి, ఆనంద బాష్పాలు వస్తాయి, ఏదో ఒకటి వస్తాయి అనుకోండి. కానీ ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక్కసారన్నా అవుతుంది, కొంతమందికి ఎక్కువసార్లు అవుతుంది అన్నమాట. అవునా కాదా చెప్పండి? మీ జీవితంలో మీ ఎవరికైనా, ఈ వింటున్న వాళ్ళు ఎవరైనా మా కన్నీళ్ళు రాకుండా మా జీవితం ఇప్పటిదాకా సవ్యంగా అయిపోయిందని కామెంట్లో పెట్టండి, చూస్తాను ఎంతమంది పెడతారో చూస్తాను. లేదండి మా కన్నీళ్ళు త-, వచ్చేయండి, మేము కష్టాల నుంచి బయటకు వచ్చామండి, కన్నీళ్ళతో తుడుచుకొని బయటికి వచ్చామండి, జీవితానికి ఎదురీది అని ఎవరన్నా అనుకుంటే వాళ్ళు కూడా కామెంట్లో పెట్టండి. ఈ మాట పెద్దలు ఎప్పుడో చెప్పారండి, కాళ్ళు తడవకుండా నదిను కన్నీళ్లు రాకుండా జీవితాన్ని దాటలేమని ఎప్పుడో. ఇది కూడా ఒక సామెతే. ప్రతి వ్యక్తి కూడానండి ప్రశాంతమైన జీవితాన్ని, సంతోషకరమైన జీవితాన్ని గడపాలని, ఎంతో ఆహ్లాదకరంగా ఉండాలి. ఎన్నెన్నో ప్లాన్లు వేసుకొని జీవితంలోకి వచ్చిందే అంటే మనకి ఊహ వచ్చిన దగ్గర నుంచి ఒక్కొక్కటి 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 ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నప్పుడు ఒక్కొక్క రకమైన ఆలోచనలు చేసుకుంటూ మనం జ-, అన్నీ ఎన్నో రకాలుగానో ఓ ప్రశాంతమైన జీవితం కోసం ప్లాన్లు వేసుకుంటూ మనం నడుస్తూ ఉంటాం ముందుకి. ఒత్తిళ్ళొద్దు, ప్రెషర్ వద్దు, ఏమీ వద్దు, టెన్షన్స్ వద్దు, ఏమీ లేని జీవితం గడుపుదామని ఎంతమంది ఎంతో ప్లాన్ వేస్తారు. అది సాధ్యమేనా? కాదు కదా. జీవితం అన్నది సుఖ దుఃఖాలతో కలిసి ఉన్నదే జీవితం అండి. ఒక్క సుఖం ఉన్నా మనం ద-, దాన్ని ఆస్వాది అనుభవించలేము, ఒక్క దుఃఖం ఉన్నా మనం తట్టుకోలేము. రెండు ఉంటేనే సుఖం విలువ దుఃఖం విలువ రెండూ మనకు తెలుస్తాయి. కష్టాలు సమస్యలు లేని మనుషులే ఉండరండి. కానీ వాటిని ఎంత సామరస్యంగా ఎంత చక్కగా ఎదుర్కోగని ధైర్యంగా నిలబడగలుగుతున్నాం అన్నదే దాన్ని బట్టే మన జీవితం ఎలా ఉందో మనకు తెలిసిపోతుంది. దాన్ని బట్టి మన జీవితం యొక్క నాణ్యత కూడా ఆధారపడి ఉంటుంది. నిజంగా జీవితం అంటే ఏంటండి? ఒక సమస్య నుంచి ఇంకొక సమస్యకి ప్రయాణించడమే జీవితం.
కానీ ఆ సమస్యల వల్ల ఆ అందులోని ఆ అందులో చిక్కుకుపోకుండా బయటికి తెలివిగా రావాలన్నమాట. ఆ సమస్యల్ని చాకచక్యంగా పరిష్కరించుకుంటూ చక్కగాను చిక్కుముడి విప్పుకొని, ఇప్పుడు ఏదైనా దారం చిక్కుపడితే తెంపకుండా ఎంత జాగ్రత్తగా ముళ్ళు విప్పి ఆ దారాన్ని ఓ పేపర్కో ఓ పుల్లకో చుట్టి పెడతాం. అలాగే జీవితంలో కూడానండి ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు ఆ చిక్కుముడి విప్పుకున్నట్టుగా ఒక్కొక్క సమస్యని విప్పుకుంటూ విప్పుకుంటూ ముందుకు సాగాలి. అంతేగాని మన జయింది మనకు ఇవన్నీ వచ్చి నాకు ఇన్ని సమస్యలు వచ్చాయి నాకు ఇంకా నా వల్ల కాదు అని అక్కడే కూర్చుండిపోయారనుకోండి, ఇంకా సమస్యలోనే ఉంటారు, సుఖపడే జీవితమే ఉండదు. ఎప్పుడైతే విప్పుకొని ముందుకు ఎడతామో సమస్యల్ని అన్నీ పక్కకి ఇలాగా రో మన రో మన దారిని క్లియర్ చేసుకుంటూ వెళ్తామో అప్పుడు జీవితంలో మళ్ళీ సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. కానీ మనం ప్రశాంతత కోసం ఎక్కడెక్కడో ఏదేదో వెతుకుతూ ఉంటాం. ఇక్కడ అక్కడ ఎక్కడ దొరుకుతుంది, ఇక్కడికి వెళ్ళిపోదామా అక్కడికి వెళ్ళిపోదామా అని వెతుకుతూ ఉంటాం. అవునా కదా? వెతుకు ఎప్పుడు కూడా వెతుకుతామండి. ఇది ప్రతి మనిషి చేసే పని. ప్రశాంతంగా లేదు, ఇంట్లో ప్రశాంతంగా లేదంట, లేకపోతే ఎక్కడికో వెళ్తే ఆఫీసులో ప్రశాంతత లేదంట, లేదా ఎక్కడో జాబ్ చేస్తే అక్కడ ప్రశాంతత, ఇలా అనుకుంటాం తప్ప, కానీ ఆ ప్రశాంతత ఎక్కడుంది? మనలోనే, మన మనస్సులోనే ఉంటుంది, మనతోనే, మన ఆలోచనలోనే నిండి ఉంటుంది. ఎప్పుడు కూడా మన మనస్సుని నిర్మలంగా స్ఫటికంత స్వచ్ఛంగా ఉంచుకున్నాం అనుకోండి, ప్రశాంత అనే దాన్ని చక్కగా ఆస్వాదించవచ్చు, అనుభవించవచ్చు. సమస్యలు అనేవి ఏముందండి, సముద్ర పళ్ళు ఎలా వస్తాయి, ఇలా వస్తాయి, మళ్ళీ టొయ్యని మళ్ళీ ఫ్లాట్గా అయిపోయి వెళ్ళిపోతాయి. లేవడానికి మటుకు ఇంత ఎత్తులు లేచి ఇలా వస్తాయి, మళ్ళీ మామూలుగా అయిపోతుంటాయి. అలాగే సమస్యలు కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సుఖదుఖాలు అనేవి ఏంటండి, రెండు తలుపులు లాంటివి. ఒక ఒకవైపు తెరుచుకుంటే ఒక తలుపు తెరుచుకుంటుంది, ఒక తలుపు మూసుకుంటుంది, ఒక తలుపు తెరుచుకుంటుంది, ఒక తలుపు మూసుకుంటుంది. ఇవి జీవితంలోని ఎగుడు దిగుడులుగా జరుగుతూనే ఉంటుంది. కానీ మనం ఏవి కూడానండి జీవితంలోని వాటినే ఆలోచిస్తూ వాటి మీదే మన దృష్టి అంతా పెట్టేసి ఉన్నాం అనుకోండి, ఎప్పుడు మన జీవితంలో ప్రశాంతంగా ఉండలేము. వాటిని ఈ సముద్రపు అలలు ఎలా వెనక్కి వెళ్ళిపోతాయో అలాగే మన మనసులోంచి ఆ వాటన్నిటిని వెనక్కి తోసేయాలి. తోసేసి మన ఆలోచనల్ని నిర్మలంగా ఉంచుకున్నాం అనుకోండి, మనం కూడా సుఖవంతమైన జీవితాన్ని, సంతోషకరమైన జీవితాన్ని గడపగలుగుతాం. ఈ ప్రపంచంలోనండి ఎవరైనా నాకే సమస్యలు లేవు, నాకే కష్టాలు లేవని చెప్పారనుకోండి, నిజంగా వాళ్ళు వాళ్ళని వాళ్ళు మోసం చేసుకున్నట్టే జీవితంలోనే. ఎందుకంటే ఇవి వస్తాయి, అవి వస్తాయి. కాబట్టి అలా చెప్పడం అన్నది అబద్ధము, వాళ్ళని వాళ్ళు మోసం చేసుకోవడమే అని. కష్టసుఖాలు అనేవండి జీవిత పర్యంతం మనతోటి వస్తూనే ఉంటాయి. మనం ఒక ఊపిరి పోసుకొని భూమి మీద పడ్డ దగ్గర నుంచి మళ్ళీ మన ఊపిరి ఆగిపోయేదాకా ఎప్పుడూ నిరంతరం మనతో ప్రయాణిస్తూనే ఉంటాయి ఆ రెండూ కూడాను.
తామరాకు మీద నీటి బొట్టులాగా ఇవేవి కూడా మన జీవితంలోనే అంటించుకోకూడదు, ముట్టించుకోకూడదు. అలాగే అంటి ముట్టనట్టుగా వాటిని ఇప్పుడు వచ్చే కష్టాలు వస్తాయి, విడిపోతాయి, సుఖాలు వస్తాయి, వస్తాయి, విడిపోతాయి. కష్టం వచ్చిందని ఏడుస్తూ కూర్చోకూడదు, సుఖం వచ్చిందని గెంతుకుంటూ డాన్స్ చేసుకుంటూ సంతోషంగాను పది మందికి చెప్పడం. కష్టము చెప్పకూడదు, సుఖము చెప్పకూడదు. ఎవరికైనా ఎంతైనా ఎంత చెప్పాలని చెప్పాలన్నమాట అంతే. కాబట్టి ఆ కష్ట సుఖాల యొక్క ప్రభావం మన మీద ఏమీ అంటకుండా ముట్టకుండా తామరాకు మీద నీటి బొట్టు వలె ప్ర ఉంటాం అనుకోండి, ప్రశాంతమైన జీవితాన్ని గడపగలుగుతాం. ప్రశాంతమైన జీవితాన్ని మనం అలవర్చుకున్నాం అనుకోండి మన జీవితంలో. అయితే అది కావాలంటే మన జీవితంలో మనము జీవన సమరంలోని యుద్ధం చేసి గెలవాలి. యుద్ధం అంటే కష్టాల్ని తట్టుకునే శక్తి మనకి ఇమ్మని దేవుణ్ణి అడిగి అవి వాటిని దాటుకొని ఇందులోకి వచ్చామనుకోండి, ప్రశాంతకరమైన జీవితాన్ని గడపగలుగుతాం. చాలామంది ఏంటంటే ప్రశాంతమైన జీవితం కోసం ఇక్కడ దొరుకుతుందా, అక్కడ దొరుకుతుందా, ఇలా చేద్దామా అలా చేద్దామా అనుకుంటూ టైంను వృధా చేసుకుంటూ గడుపుతూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే ఉన్నదాంతో తృప్తి పడకుండా ఇలా వెతుక్కుంటూ వెళ్తామా, మనకి మనశ్శాంతి కరువు అవుతుంది. జీవితం అన్నదండి ఒక రంగుల నది లాంటిది. ప్రతి రంగుకి భావం ఉంటుంది. తెలుపు శాంతిని సూచిస్తుంది అని చెప్పి మనకు తెలుసును కదా. అలాగే ప్రతి రంగుకి ఒక భావం ఉంటుంది. ఆ భావాజాలంతో ముందుకి మనం నడవాలి. జీవితం అన్నదండి అలుపెరగని ప్రయాణం. ఎప్పుడూ అలా ప్రయాణిస్తూనే ఉండాలి. ఉన్నంతకాలం కూడా అలిసిపోయాము అనుకో అనుకోకూడదు. అలుపెరగని ప్రయాణం సా ప్రతి మజిలీలో కూడా అండి ఆనందంగాను మన సాటి ప్రయాణికులతో మమేకం అవుతూ జీవితాన్ని సాగించాలి. ప్రతికూల పరిస్థితులు టైం ఆ పరిస్థితుల్లో కూడా మనం ఎదురు ఇది వెళ్ళి మనకి అనుకూల పరిస్థితులు ఏర్పరచుకొని జీవితాన్ని సాగించాలి. అదే లక్ష్యంగా పెట్టుకోవాలి. అసలు వాస్తవంగా ఆలోచించ ఆలోచించాలంటే కొన్ని సమస్యలండి మనకి మనమే కొని తెచ్చి పెట్టుకున్నట్లే. సమస్యలు ఎక్కడి నుంచో రావు, మనకి మనమే ఏర్పరచుకున్న మనం మన ఎందుకు వస్తాయంటే ఉన్నదాంతో తృప్తి పడం, ఎక్కడో దొరకని వాటికి అరులు చాచి పరిగెడదాం అనుకుంటాం. అప్పుడు ఆ వెళ్ళడానికి ఆ ప్రయా ఆ ప్రయాణానికి అక్కడికి చేరడానికి ఎంత కష్టాలు పడతాం, ఎన్ని సమస్యలు వస్తాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫెయిల్ అయిపోయాం అనుకోండి, ఇంకా ఎక్కువ అవుతాయి. కాబట్టి సమస్యలు ఎక్కడనే ఎక్కడో లేవు, మనకి మనమే తయారు చేసుకున్న సమస్యలు ఇవన్నీ. అందుకని మనం సృష్టించుకున్న సమస్య నుంచి మనమే బయటపడడానికి కూడా ప్రయత్నం చేయాలి. ఎవరిని వాళ్లే ఉద్ధరించుకోవాలి అనే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పింది గుర్తు తెచ్చుకొని బయటికి రావడానికి ప్రయత్నం చేయాలి. ఒత్తిళ్ళకి దూరంగాను సమస్యలు లేకుండా జీవితం గడపడం అన్నది అసాధ్యం. రెండూ ఉంటాయి జీవితంలోని, వాటికి ఎదురీది వాటిని గెలుచుకొని మనం ముందుకు సాగాలి. కాబట్టి ముళ్ళ ముళ్ళ చెట్టుకు పూసిన గులాబీ పువ్వులాగాను, బురదలో వచ్చిన తామర పువ్వులాగా ఎవరికి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని వికసింపజేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారన్నట్టు ఎదురు చూడక్కర్లేదు. మన జీవితాన్ని మనమే మలుచుకొని ఆనందంగా అయ్యేటట్టు చేసుకోవాలి. మన జీవితంలోని మనం ఎప్పుడు కూడా అలుపెరగని బాటసారిగా ప్రయాణించాలి. జీవన జీవితంలో ఉన్నది ఆనందాన్ని ఎప్పుడూ కూడా నిరంతరము ఆస్వాదిస్తూ ఉండాలి. కష్టం వచ్చినా దాన్ని చక్కగా తీసుకొని అందులోంచి బయటికి ఎలా రావాలో ఆలోచించి కష్టంలోంచి బయటకు వచ్చి అందులో కూడా మా కష్టంలో కూడా సుఖాన్ని వెతుక్కోవాలి. కష్టంలో కూడా బయటకు వచ్చే మనోధైర్యాన్ని చూసుకోవాలి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చూసారా, ప్రశాంతమైన జీవితం గడపాలంటే అసలు ఏమిటి, ఎలా గడపాలి, ఎందుకు చే గడపాలి, ఇవన్నీ చెప్పాను. స్కిప్ చేయకుండా అంతా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.